ఉంది ప్రభాస్ సూపర్ ఎందుకు ఇచ్చేసాడు ప్రశాంత్ కావాల్సింది మనకి ఏం కావాలో ఇచ్చేసాడు ప్రభాస్ ఫ్యాన్స్ ఏదైతే కావాలనుకున్నారో అది మొత్తం ఇచ్చేసాడు ఇంకా పార్ట్ పార్ట్ వన్ ఇచ్చాడు పార్ట్ టూ కి ఇంకెంత ఇస్తాడు వదిలేస్తున్నాడు అయితే ఆల్రెడీ మనకి ఇంటర్వాల్ ముందు ఇంటర్వాల్ తర్వాత కొన్ని కొన్ని ఫైట్ ఇచ్చాడు ఏం చెప్పాలనకొన అది చెప్పాడు మనకి పార్ట్ టూకి ఏది కావాలో అది ఎండింగ్ గా మంచిగా ఇచ్చాడు మాస్ మాస్ మమ్ముగుడు మాస్ మమ్ముగుడు అంటే నా పార్ట్ 2 క్రిస్టల్ సోందరగం ఇంకా సంతోషంందించాలి నీలమా మీరు బ్రేకులు గ్రీక్లు ఏం చేసుకోకండి అందరికీ నచ్చింది అసలు ఏముంది లాప్ర ఫైండ్ కొర్దండి స్క్రీన్ లంచ్ బయటికి వస్తున్నారు అట్లా ఉంది అసలు ఏం మాటలు రావట్లే నాకు బ్లాక్ బస్టర్ అమ్మ బ్లాక్ ఇంకా ఏమి ఉంటే అది రాసుకోండి మీరు రేపు నుంచి ఆఫీస్ దగ్గర ఒక సునామీ అనమాట అన్నాడు మీరు పార్ట్ దింపండి బ్రేక్ ఇవ్వడానికి మేము రెడీగా సూపర్ అన్ని మీరు అది అంతా చున్ని పోయి కానీ సినిమా చూడండి సినిమాలో చూసి తెలుసుకోండి సినిమా చూడాలన్నా మధ్యాహ్నం మళ్ళీ రావాలి మూవీ చాలా బాగుందంట మార్నింగ్ లో చూశారు కదా బ్లాక్ ఫస్ట్ ఉందంట గుర్ర మాస సినిమా ఈ విధంగా చూడాలంటే మళ్ళీ వెయిటింగ్ చేస్తున్నాము సినిమా చూడడానికి బాగుందంట సినిమా మస్తు ఉంది వెయిటింగ్లో సినిమా ఫ్రెండ్స్ కాదు అలా పబ్లిక్ టాకే వింటున్నాము బాగుందంట దాని గురించి వెయిటింగ్ చేస్తున్నాం మేము కూడా ఇప్పుడు వెళ్తాము ట్ట చింపు సో వాటిస్తుందా తప్పకుండా సో తప్పకుండా చేయాలా మన కాలే నెంబర్ వన్ ప్లేస్ లో సరదా సరదాకే సినిమా సొసైటీ ఈ సినిమా ఏమో ఇలా ఉందంటున్నారు మరి చూడకుండా ఉంటానా राजोले <laughs> राजू మంచి సినిమా చాలా మంచి సినిమా చాలా మంచిగా ఫైటింగ్ ఎలివేషన్స్ అన్ని బర్రా అబ్బర్ తీసింది అన్న కిరాక్ సినిమా ఫైవ్ కి ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇస్తాం అన్న ప్రశాంతి డైరెక్షన్ లో సూపర్ సినిమా మరొక పెద్ద సినిమా ఇదైతే చాలా బాగా ఆ బాడీ ఆ వాడు ఆయన స్టైల్ బాబా పిచ్చి పిచ్చి లేచిపోయిన థియేటర్ మొత్తం క్లైమాక్స్ క్లైమాక్స్ ఫైటింగ్ అసలు క్లైమాక్స్ ఫైటింగ్ అయితే వేరే లెవెల్ మస్తు నెక్స్ట్ ఇంకో పార్టీ ఉంది ఇంకో పార్ట్ ఉంది దానికి అది ఇంకా దీదే అంటే దాని దీని దాని అమ్మ విండర్ సినిమా అయితే కంపల్సరీ కంపల్సరీ చేస్తారు ఎగిరిపోతే అసలు రికార్డ్స్ ఇది కంపారిజనే లేదు సినిమా అయితే మస్తుంది అనుకో మస్సు మస్తుంది ఇప్పుడు మేము మళ్ళా పోయి చూసేసి వస్తాం నిన్న నైట్ చూసినా పోయి చూసి మస్తుంది మస్తుకో చాలా బాగుంది అన్న సెకండ్ పార్ట్ కోసం అయితే నెక్స్ట్ లెవెల్ అసలు ఎలివేషన్ మామూలుగా అన్నది సూపర్ ఎవడైనా అంతే ఎక్సలెంట్ క్వశ్చన్ చూడాలి అంతే ఇంకేం లేదు మూవీలో ప్రభాస్ ఎలివేషన్స్ కోసం చూడాలి బాగుందన్న చాలా బాగుంది మూవీ అన్న ఇంటర్వెల్ చాలా బాగుంది క్లైమాక్స్ ప్లాట్ ఇంకా ట్విస్ట్ తో ఎండ్ చేశారు అయితే క్లైమాక్స్ అసలు బెస్ట్ అన్న ఎందుకంటే క్లిఫ్ యాంగర్ కి వదిలేశారు ఇంకా అందరు వెయిట్ చేస్తుంటారు బాహుబలి టూ లాగా ఇంకా ఇంకేమంటే ఎలివేషన్ సూపర్ ఉన్నాయి అన్న పార్ట్ టూ దీనికంటే బెటర్ ఉంటుంది అన్న చాలా బాగుంటాయి నేను బ్యాక్ టు బ్యాక్ వన్ ఏఎం అండ్ ఫోర్ ఏఎం చూసా బోర్ అయితే అసలు కొట్టలేదు లేదు లేదు అన్న స్లో లేదన్నా చాలా బాగుంది చూసి తర్వాత ఆ గేమ్ ఆఫ్ రోల్స్ చూసే దాన్ని కూడా చేస్తారు డైరెక్ట్ ప్రభాస్ అన్న అసలు మీరు సినిమా అంతా చూడండి అన్న మీ సినిమా టికెట్ అనేది ఒక్క క్లైమాక్స్ సీన్ లో ఒక్క క్లైమాక్స్ సీన్ లో ఒకే ఒక్క సీన్ ఉంది అని కట్ సీన్ దాంతో మొత్తం అయిపోతాయి అది నేను చెప్పకూడదండి అది మీరే చూడాల్సింది మీరు చూస్తే మీకు తెలుస్తాయి అంతే స్కోర్ చాలా బాగుంది కానీ ఇది సీరియస్గా చెప్పండి ఆడియన్ ఓపిక అని టెస్ట్ చేస్తుంది నువ్వు ఎంతవరకు స్టోరీ వింటావు వచ్చాడు వచ్చాడు కత్తి తీసుకున్నాడు కొట్టాడు ఇది కాదు నీకు ఎంత క్యారెక్టర్ ఎక్కుతుంది నువ్వు ఎంత ఓపికగా చూస్తావు అసలు ఎందుకు కొడుతున్నాడు ప్రభాసన్ని ఎందుకు అంతసేపు ఆగుతాడు ఎందుకు తర్వాత కొడతాడు అవన్నీ మీరు సినిమా చూస్తే తెలుస్తుంది కానీ నెవర్ మిస్ క్లైమాక్స్ హైలైట్సా మూవీ ఇలా వెళ్తుంటుంది బయక్ చాలాసేపు ఇలా ఇలా వెళ్తుంది ఆల్రెడీ ఇలా ఉంది మూవీ కలర్ ఇలా పడింది ఇలా వెళ్తుంది సో నాకు అర్థం కాలేదు ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏం ఎందుకు ఎందుకు లేట్లేదు మూవీ అని ఒకే ఒక్క సీన్ భయ్యా టెన్ మినిట్స్ ఫైవ్ టు మూవీ అలా ఆ బ్రిడ్జ్ కదా దానికంటే అవతలకి వెళ్తుంది ఓకేనా రేటింగ్ నేను చెప్పను భయ మీకే అర్థం అవుతుంది బాక్స్ కింగ్ ఇండియన్ సినిమాకి ప్రభాస్ అన్న తర్వాత ఎవరైనా అంతే నో స్క్రీన్ ప్లే బాగుంది ప్రభాస్ అన్న వన్ అన్న ఆర్మీ అని చెప్పొచ్చు ఏ మూవీ అయినా ఇప్పుడు అలానే ఉన్నాయి చూసుకుంటే చాలా బాగుంది మూవీ మాత్రం నో వర్డ్స్ అసలు ఆ మూవీ అర్థం చేసుకోవాలంటే చాలా మైండ్ సెట్ కావాలనిపించింది బయట ప్రచారంగా ఉన్నట్టు మొత్తం వైలెంట్ ఏదో పిచ్చి పిచ్చిగా దిగడం కాదు ఓ రేంజ్లో తీసిన ప్రశాంత్ నేను కేజీఎఫ్కి దీనికి కంపారిజన్ లేదనిపించింది నిజంగా చెప్పినట్టు కేజీఎఫ్తో పోల్చుకుంటే పది రేట్లు ఎక్కువ ఉన్నట్టు అనిపించింది అంత బాగుంది మూవీ ఎన్ని అని చెప్పలేం కానీ బాగానే కలెక్ట్ చేస్తారు అంచనా ఉంది మనకు బాహుబలి అంత కలెక్ట్ చేసే అంత అంచనా ఉంది ఇంకా మించిపోవచ్చు కూడా మూవీ అలా ఉంది రికార్డు రికార్డ్ అంటే అది వేరు ఇది వేరు భయ కన్ఫామ్ బాహుబలి రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తారని అనిపిస్తుంది నాకు అంత బాగుంది మూవీ చాలా కొత్తగా చూసినట్టు అనిపించింది కేజీఎఫ్ లో చూసినట్టు అనిపిస్తుందేమో చాలా బాగుంది సీట్లో ఎవరు కూర్చోలేకపోయారు మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అరుపులేరు అరిచి అరిచిన గొంతు పోయి బ్రో పెద్ద పెద్ద గోడలు కట్టేది భయపడి బయటికి ఒక పోతాడని కాదు లోపలికి ఒక వస్తాడని కాన్సార్ ఎరిపెక్కాల మండే మంటతో అయినా డైలాగ్స్ దీనికి రేటింగ్ చెప్పలేను భయ్య చాలా బాగుంది రేటింగ్ ని మించి అనిపించింది నాకైతే ప్రభాస్ అన్న తమ్ముడుగా చెప్తున్నా చాలా నచ్చేసింది మూవీ మాత్రం మళ్ళీ త్రీ టైమ్స్ వచ్చి చూడొచ్చు మూవీ అయితే ప్రభాస్ డయాడ్ ఫ్యాన్స్ అయితే త్రీ ఫోర్ టైమ్స్ వస్తారు నార్మల్ ఆడియన్స్ అయినా కనీసం టూ టైమ్స్ వచ్చి చూస్తారు మూవీ అంత బాగుంది నో వర్డ్స్ అసలు నెక్స్ట్ లెవెల్ ఇంకో కషన్ అన్న ప్రభాస్ ఎలివేషన్ మాత్రం గిరాగస అంత వన్ మ్యాన్ షో ప్రభాస్ వన్ మ్యాన్ ప్రభాస్ ఎంట్రీ మాత్రం అసలు ఫైట్స్ కానీ ఎంట్రీ కానీ ప్రశాంత్ ని మాత్రం ఒక వేరే లెవెల్లో చూపించిండు క్లైమాక్స్ మాత్రం ఏరి చూపించారు గా క్లైమాక్స్ మాత్రం భయంక సూపర్ అన్న క్విస్ట్ చాలా బాగుంది అన్న వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగుంది కానీ క్లైమాక్స్ లో ట్విస్ట్ మాత్రం చాలా బాగుంది ప్రభాస్ మళ్ళీ రాజా కావడం ఇట్లాంటి చాలా ట్విస్ట్ బాగుంది ప్రశాంత్ మూవీ ఐలెట్స్ అంటే ఫైట్స్ అన్న ఫైట్స్ ఫ్రెండ్షిప్ బాగుంది అన్నీ గారు వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చూపించింది ఇంకా పార్ట్ టూ కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ నాకు ఇంటర్వెల్ దగ్గర సీన్ చాలా బాగా నచ్చింది అన్న

మూవీ ఎలా ఉంది బ్రో బ్రో మూవీ మూవీ ఎలా ఉంది